Hi hello welcome back to my channel Gouri from Godavari. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను.
ఆ బాగా ఎండకి మోపులు పెట్టిపోతున్నాను, మధ్యలో బాగుందని అడుగుతున్నావు.
సో ఫ్రెండ్స్ చూసారా లగేజ్ ఇదంతా ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నాం?
మేమంతా గోదావరి
నువ్వు మాట్లాడుకున్నావు ఈ టెస్ట్ చేయకు. సో ఇప్పుడైతే మేము వెలుగుబంద ఇంటికి వెళ్తున్నాం అనమాట. అక్కడ డెకరేషన్ వర్క్ అయితే చేయడానికి దానికి సంబంధించిన లగేజ్ ఇది. సో ఏంటంటే ఇందులోనే రేపు పొద్దున్న వంటలకు కావాల్సినవన్నీ కూడా ఈ సంచిలో పెట్టడం అయితే జరిగింది.
తగ్గించాను. బొత్త ఉంది, దోస దోస బయట ఉంది.
పువ్వులు, వంట సామాగ్రి, గ్యాస్ పొయ్యి, కొద్దిగా కొన్ని సామాన్లు ఇవాళ పెట్టేస్తున్నాం అనమాట రేపు పొద్దున్న అక్కడ వంటలకి.
ఏంటి తెగించారా అక్కడ దోశ దోశ సాంబ్రాణ సాంబ్రాణ వస్తాయా?
మళ్ళీ రేపు పొద్దున్న అన్ని ఒకేసారి తీయాలన్నా కష్టం కదా. సో ఫ్రెండ్స్ వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసాను. మా రంభా ఊర్వశి థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇంకా రాలేదమ్మా, ఉల్లిపాయ మాత్రం మధ్యలో అయిపోయాయి.
వెలుగుబంద వెలుగుబంద వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. ఎలా ఉన్నది ఏంటో నేను చూస్తాను, అలాగే మీకు చూపిస్తాను. స్కిప్ చేయొద్దు వీడియో.
వెలుగుబంది
ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇంట్లోకి కొన్ని బల్బులు అయితే చెప్పారనమాట. మా ఫాదరు జర్నీ చేస్తున్నప్పుడే కాల్ చేసి ఇలా బల్బులు అవసరం పడి తీసుకొచ్చామన్నారు. అందుకోసమని చెప్పి దేవి చౌక్ దగ్గర అయితే ఆగాము. సో అక్కడ ఒక షాప్లోని బల్బులు తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి దేవి చౌక్ మందిరం.
వెలుగుబంది ఎలా వచ్చేవారిని
మా బన్ను బాబు నిద్ర లేచిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాం అన్నట్టు చూస్తున్నాడు.
రామో దగ్గరికి ఇంటికి వచ్చి షాపులో వైట్ కలరా బైండింగ్ వేరు రెండు కేజీలు.
బన్ను బన్ బాయ్ హాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, వెలుగుబంద దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చేసి తాడేలమ్మ టెంపుల్ అండి. గ్రామ దేవత, పొలిమేర గ్రామ దేవత. ఇక్కడైతే మేము నైవేద్యం పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాము. మా ఇల్లు శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి కూడా మేము వెలుగుబంద ఎప్పుడు వచ్చినా ఈ టెంపుల్కి వచ్చి అమ్మకి దండం పెట్టుకుని అయితే వెళ్తామన్నమాట. సో మేము ఇక్కడికి పర్మనెంట్గా వచ్చేసాక ఒకరోజు నైవేద్యం పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాము. దానికి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియోస్ అయితే డైలీ ఫాలో అవ్వండి. ఇప్పుడైతే వెలుగుబంద అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్లో నుంచి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. నేను వచ్చేసి త్రీ మంత్స్ బ్యాక్ వచ్చాను. అప్పటికి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయ్యింది. బట్ ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినట్టే వర్క్ అన్నది. ఇంక మేము ఇంటికి రాగానే డెకరేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. మా సిస్టర్ ఈ మధ్య డెకరేషన్ వర్క్ అయితే చేస్తుంది. మా జాను బర్త్డేకి, మా విన్ను బర్త్డేకి, అలాగే బన్నుగాడు పేరు పెట్టాం కదా. సో అప్పుడు ఏదైనా సరే మా ఇంట్లో ఏ అకేషన్ అయినా కానీ డెకరేషన్ అన్నది మా సిస్టర్ చేస్తుంది అనమాట. తను అంటుంది నేను డెకరేషన్ ఈవెంట్ మేనేజర్ అయిపోతానని చెప్పి. చూద్దాము, తను అవ్వాలని అయితే నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. బాగుంటాయి తన ఐడియాస్, అలాగే తను పనిచేసే విధానం కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఈ బ్యాక్గ్రౌండ్ కర్టెన్ వచ్చేసి నేను చేసిన షాపింగ్లో అయితే తీసుకున్నాము. అలాగే ఈ విఘ్నేశ్వరిది లోగో ఉన్నది కదా ఇది కూడానా. సో ఇప్పుడైతే చామంతి పూలు, గులాబీ పువ్వులతో డెకరేషన్ చేసి ఈ ఇలా అయితే సెట్ చేసాం ఫ్రెండ్స్. అలాగే బంతిపూలు దండలు అయితే తెప్పించాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లాస్టిక్ కూడా ఉంటాయి, బట్ ఏదైనా న్యాచురల్గా ఉన్న అందం ఆర్టిఫిషియల్కి అయితే రావు కదా. బట్ చాలా బాగుందన్నమాట, నాకు బాగా నచ్చింది. మొత్తానికి హౌస్ డెకరేషన్ అయితే ఈ విధంగా చేసాము. ఇంకా బయట వచ్చేసి అయితే మా బావగారు కొబ్బరి ఆకులతో పందిరి అయితే వేశారు ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే నిజంగానే వీటికి పువ్వులు అలంకరించాక మంచి లుక్ వచ్చింది ఫ్రెండ్స్. ముందైతే మేము టెంట్ వే వేపించేద్దాం అనుకున్నాం, బట్ టెంట్ కన్నా పందిరి అన్నది, ఈ పచ్చని పం పందిరి అన్నది ఇంటికి ఎంత అందాన్నో తెచ్చిపెట్టింది. నాకు బాగా నచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మా బావగారు మా రాజేష్ ఇద్దరు వర్క్ చేస్తున్నారు. అదే ఇక్కడ కడుతున్నారనమాట. ఇంక మా సిస్టర్ కొన్ని పూలు పట్టుకొని వెళ్ళిపోయింది మేడపైకి. సో ఈ పెట్టగోడ ఉన్నది కదా, అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఇటువైపు అయితే వేలాడదీస్తుంది. మా హౌస్ వచ్చేసి సగం వరకు అయ్యింది. ఇంకా పెట్టుగోడ, ఎలివేషన్ వర్క్ ఇటువంటివి అయితే ఉన్నాయి, చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అవ్వాలి. సో స్లోగా చేయించుకుందాం అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇక్కడ వర్క్ చేస్తున్న వర్కర్లు అందరూ కూడా ఇంక బయలుదేరిపోయారు. ఎందుకంటే ఇక్కడ కరెంటు స్తంభాలు అయితే ఈ మధ్య వేసారు. ఒక టూ మంత్స్ పడుతుందంట కరెంట్ రావడానికి. కాసేపు అయితే ఇంక చీకటి పడిపోతుంది కదా, ఇంక లైట్లు అవి ఉండవని చెప్పి ఎర్లీగా బయలుదేరిపోవాలని చెప్పి త్వర త్వరగా కానివ్వండి అన్నారు. చాలా ఫాస్ట్గా అయితే చేశారండి డెకరేషన్ అన్నది. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయింది. ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా చిన్నపిల్లలతో ఉన్నాం కదా, త్వరగా వెళ్ళాలని చెప్పి మా బావగారు అయినా మా రాజేష్ అయినా త్వర త్వరగా కానివ్వమన్నారు. మేము ఫాస్ట్గా అయితే తేల్చుకొని స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్.
ఏమైంది డాడీ? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం ఈవినింగ్ సిక్స్ టెన్ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కరెంట్ ఉండదు కదా, చీకటి పడిపోతే ఇబ్బంది అని వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా అయిపోయాయి. పాపనైతే బన్నునైతే వచ్చిన దగ్గర నుంచి ఎత్తుకునే ఉన్నాను అనమాట. సో వాళ్ళు డెకరేషన్ చేసుకుంటుంటే నేను ఎత్తుకొని వీడియో అయినా తీసుకుంటున్నాను కొద్ది కొద్దిగా, ఎందుకంటే కింద అంతా సామాన్లు ఇసుక కంకర మట్టి అలా ఉన్నది. ఇంకా వీడిని ఎక్కడేస్తాము అలా అని చెప్పి వీడిని ఇంటి దగ్గర వదిలేసి రావడానికి అవ్వదు. సో మదర్ ఫీడింగ్ కదా, రూ కొడుతున్నాడు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇంటికి వెళ్ళాక పూజ సామాగ్రి అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా కొంచెం షాపింగ్ అయితే ఉన్నది, పూలదండలు అవి గుచ్చుకొని. సో ఈ నైట్కే మా రిలేటివ్స్ కూడా వస్తున్నారు. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి. వెలుబంద నుంచి వచ్చేసరికి టైం అయితే ఎనిమిది అయిపోయింది. ఇంక మా వాళ్ళు అయితే షాపింగ్కి వెళ్ళారు. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి అవి తీసుకోవడానికి. సో ఇంక నేను వచ్చేసి అయితే మిగిలిపోయిన పూలు అయితే ఉన్నాయి, విడి పూలు చాలా అయితే తెప్పించేశారు. ఇన్ని పడవు అసలున, తక్కువ తెప్పించుకోవాల్సింది. ఇంకా ఏమన్నా సో అవి ఉన్నాయి కదా, వాటిని అయితే నేను దండలు అయితే గుచ్చేస్తున్నాను అనమాట దేవుడి పటాలకి.
సో ఇలా దండలు అయితే గుచ్చేస్తున్నాను. కృష్ణుడికి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నది, అన్నిటికీ అయితే సరిపోతాయి. కొద్దిగా పూలు ఉంచుకుంటే రేపు పొద్దున్నకి పూజలోకి అయితే సరిపోతాయి అనమాట. సో ఇంకా నైట్ అయితే ఇంక మేము నిద్రపోదలుచుకోలేదు. దీని తర్వాత ఇంకా పూజా సామాగ్రి అది కూడా క్లీనింగ్ అయితే చేసేసుకుంటాము. ఇంక మా మదర్ వచ్చేసి అయితే రేపు పొద్దున్నకి పులిహోర ప్రిపేర్ చేస్తున్నారనమాట. దానికి కావాల్సినవన్నీ కూడా ఇప్పుడే అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకుంటున్నారు. అలాగే రేపు పొద్దున్న టిఫిన్లోకి చట్నీకి, ఎందుకంటే ఇంకా హడావడి హడావడి అయిపోతుంది కదా, అందుకని చెప్పి ముందు రోజు ఇలా ప్రిపరేషన్స్ చేసుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మా రిలేటివ్స్ అయితే ఇంకా ఎవరు రాలేదు, వాళ్ళు మిడ్ నైట్ అయిపోవచ్చు అనమాట. సో లేట్గా అయితే బయలుదేరారు అదనమాట. సో పులిహోరకి అనమాట ఇవి పచ్చిమిర్చి, అల్లం, వేరుశనగ గుళ్ళు, ఆ కొబ్బరి ముక్కలేమో పచ్చడి కోసం కావాల్సింది. తాలింపు ముందు ప్రిపేర్ చేసేసుకుంటే అన్నం ఉడకగానే తాలింపు అందులో వేసేసుకొని కలిపేసుకోవచ్చు కదా. అన్నీ ఒకే రోజు ఒకే టైంలో చేయాలంటే అవ్వదు. సో అందుకని చెప్పి మేము ఇలా చేసుకుంటున్నాం అనమాట. సో మా సత్య వాళ్ళు ఉందను, కాకపోతే చిన్నపిల్లలు కదా వాళ్ళు ఏమంటారని చెప్పి ఇంకా వెళ్ళిపోయారనమాట. అంతా అవ్వదు. ఇంకా ఆ డెకరేషన్ అదంతా కూడా బాగా చేశారు. డెకరేషన్ వర్క్ పూర్తయిపోయింది అక్కడ. సో అది హ్యాపీగా అయితే ఉన్నదనమాట డెకరేషన్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఆ పూజా సామాగ్రి కూడా మీకు క్లీనింగ్ అది కూడా ఎలా చేసుకున్నాను ఏంటి అన్నీ కూడా చూపించి వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వ్లాగు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము బంతిపూలు దండలు తెప్పించాం కదా. ఈ విడిపూలు అన్నది పూజకి మట్టుకు తెప్పించుకుందాం అనుకున్నాం, బట్ ఇవి కూడా ఎక్కువ మోతాదులో అయితే తెచ్చేసారు, అంటే తెలియలేదనమాట. సో మేము ఏం చేసామంటే నేను ఇలా దండలు అయితే గుచ్చేసాను. ఒక అంటే మా ఇంట్లో మందిరానికి, అక్కడ కొత్త ఇంట్లో మందిరంలో ఫొటోస్ ఉన్నాయి, వాటికి అన్నిటికీ కలిపి ఒక ఎనిమిది దండల వరకు గుచ్చాను ఫ్రెండ్స్. నిజంగా చాలా పెయిన్ అయితే వచ్చింది ఈ దండలు గుచ్చాక. ఇంక మా మదర్ వచ్చేసి ఇక్కడ పులిహోర మిక్సింగ్ కోసం అని చెప్పి చింతపండు గుజ్జు అలాగే పోపు అది కూడా తాలింపు పెట్టేస్తున్నారు. చింతపండు గుజ్జు వచ్చి ఉడకబెట్టేస్తారు ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తారు. రేపు మార్నింగ్ పులిహోర కలిపినప్పుడు మనకి అన్నం ఉడకగానే పులిహోర మిక్సింగ్ అయితే వేసేసుకోవచ్చు. ఇంక నేనైతే దేవుడి సామాగ్రి మొత్తం కూడా క్లీన్ చేయాలి, అలానే మందిరం కూడా శుభ్రం చేసేయాలన్నమాట. సో ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కూడా సామాన్లు అన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసేసాను. ఇక్కడ పూజ దీపం వెలిగించుకొని అక్కడికి వెళ్తాం అనమాట. సో అక్కడ కూడా సత్యనారాయణ వ్రతము అక్కడ మందిరంలో దీపం అయితే వెలిగించుకుంటాం కదా. సో నాకు ఈ వర్క్ అయితే అయిపోయింది. అలాగే మా మదర్ కూడా కిచెన్ క్లీనింగ్ మొత్తం కూడా చేసేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అయింది అన్నది అయితే మీరే చూడండి. సో ఎగ్జాక్ట్లీ కూడా ట్వెల్వ్ అవుతుంది, పన్నెండు ఐదు నిమిషాల తక్కువ పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా.
సో ఫ్రెండ్స్ ఇది మరి టైం అయితే ట్వెల్వ్ అయింది. ఈ వర్క్ అంతా ఫినిష్ చేసేసరికి ఈ టైం అయింది. సో ఇక్కడికైతే ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాం. బాయ్.